Hello అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం గోకర్ణ క్షేత్రం గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. ఇదే ఫస్ట్ టైం మా ఛానల్ని చెక్అవుట్ చేస్తున్నారంటే Swaramadhuri channel different tour and travel information గురించి, పుణ్యక్షేత్రాలు కానీ, నదులు కానీ, డిఫరెంట్ సిటీస్ అండ్ డెస్టినేషన్స్ గురించి. ప్రీవియస్ వీడియో మాది ఇంటర్నేషనల్ ట్రిప్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్న వీడియో కూడా ప్లా చేయడం జరిగింది. అందరికీ హెల్ప్ అయ్యే వీడియో. డెఫినెట్గా వీడియోని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఓం నమ శివాయ అనుకుంటూ మనం గోకర్ణం గురించి తెలుసుకుందాము. గోకర్ణం అనేది మహా శివుని ఆలయం. అలాగే ఆ శివుని ఆలయంలో అది అక్కడ మనకి ఆత్మలింగం ఉండడం జరిగింది. అక్కడికి సంబంధించిన హిస్టరీ ఏంటి, అక్కడికి వెళ్తే మీరు చూడదగిన ప్రదేశాలు ఏంటి, ఆ చుట్టుపక్కల ప్రదేశాలు ఏంటి, అన్నీ ఎండ్ టు ఎండ్ డీటెయిల్స్తో సహా చెప్పేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. గోకర్ణ ఆలయం అనేది మహాబలేశ్వర్ గోకర్ణ టెంపుల్ కింద అంటారు. ఇక్కడ లార్డ్ శివ శివయ్య ఆత్మలింగం అనేది పడడం జరిగింది. దీన్ని చేరుకోవాలి అనుకుంటే మీకు నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అనేది మనకి డాబోలిం ఎయిర్పోర్ట్ అవుతుంది. అది గోవాలో ఉంది. అక్కడి నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ పడుతుంది. అది రైల్వే స్టేషన్ అనుకుంటే మీకు గోకర్ణ రైల్వే స్టేషన్లో మీరు డైరెక్ట్గా చేరుకోవచ్చు. అది just ten kilometers away from the temple. And Ankola railway station కూడా ఉంది. అది ఇరవై కిలోమీటర్ల దూరంలో. మీరు రైల్వే అంటే ఇన్ the sense ట్రైన్లో ట్రావెల్ చేసి వెళ్ళాలనుకుంటే ఐదర్ గోకర్ణకి వెళ్ళొచ్చు లేదా అంకోలాకి వెళ్ళొచ్చు. బస్ స్టేషన్ గురించి చూసుకుంటే మనకి different different major cities like Bengaluru, Goa, Mangalore, Delhi నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మీకు గోకర్ణ చేరుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ బస్ ఫెసిలిటీ అనేది ఉంది. మీరు డైరెక్ట్గా ఈ ప్లేసెస్ నుంచి కూడా అక్కడ చేరుకోవడానికి బస్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు. పూణే నుంచి గోకర్ణ చూసుకుంటే తొమ్మిది గంటలు పడుతుంది. బెంగళూరు టు గోకర్ణ చూసుకుంటే ఎనిమిది గంటలు పడుతుంది. సో ఈ విధంగా మీరు మేజర్ సిటీస్ ఆఫ్ ఇండియా నుంచి ట్రావెల్ చేసి వెళ్ళాలనుకున్నా ఈ విధంగా మీరు వెళ్ళి చేరుకోవచ్చు. ఇంక ఇక్కడికి సంబంధించి మనకి ఇది ఆత్మలింగం అని చెప్పాను కదా, ఆ ఆత్మలింగాన్ని ఎలా, అసలు దీనికి సంబంధించిన పురాణ గాథ ఏంటి, చరిత్ర ఏంటి కూడా మనం తెలుసుకుంటున్నాము. అన్ని ఆలయాలు, పుణ్యక్షేత్రాల గురించి ప్లీజ్ లైక్ చేయండి. పూర్వం రావణాసురుడు శివుని గురించి ఘోర తపస్సు చేయగా అతన్ని తపస్సుకు మెచ్చి శివుడు వరాన్ని కోరమని అడుగుతాడు. అప్పుడు ప్రత్యక్షమైన శివుడిని వరాన్ని కోరుకోవడానికి తను ఆత్మలింగం అడుగుతాడు. రావణాసురుడికి ఆత్మలింగం ఇచ్చాడు శివుడు. ఆ నిబంధన ప్రకారం రావణాసురుడు లంకకు వెళ్లేంత వరకు ఆత్మలింగం నేలపైకి దించకూడదు అని శివుడు తనకి చెప్తాడు. ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు లంక వైపు పరుగులు తీయసాగాడు. ఆత్మలింగం రావణాసురుడి దగ్గరే ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలం అయిపోతాయని చెప్పి దేవతలందరూ తమని కాపాడవలసిందంటూ విష్ణుమూర్తి, బ్రహ్మ, విఘ్నేశ్వరుడు తదితర దేవతలను వేడుకోగా గణపతి చిన్నపిల్లవాడి వేషంలో రావణాసురుడి దగ్గరికి వెళ్తాడు. సరిగ్గా అప్పుడే విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యునికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అయింది అని అనుకున్న రావణాసురుడు సంధ్యావందనం చేయడానికి ఈ పిల్లవాడిని పిలిచి అతని చేతుల్లో ఆత్మలింగాన్ని పెట్టడం జరుగుతుంది. అప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకుని చూసి రావణాసురుడు పిలిచి ఆత్మలింగాన్ని చేతిలో పెడతాడు. తాను సంధ్యావందనం చేసి వస్తాను, అంతవరకు కూడా దీన్ని పట్టుకోమని చెప్తాడు చేతుల్లోనే. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తను మూడు సార్లు పిలుస్తాడు, తప్పకుండా అప్పుడే రావాలి, ఒకవేళ రాకపోతే నేను కింద పెట్టేస్తానని చెప్పడం జరుగుతుంది. ఆ నిబంధనకి రావణాసురుడు ఒప్పుకుంటాడు, వేరే దారి లేక.
ఆ, అయితే రావణాసురుడు ఏమాత్రం అవకాశాన్ని ఆ, ఇవ్వని వినాయకుడు గబగబా వెంటనే మూడు సార్లు పిలిచేసి ఈ లింగాన్ని కింద పెట్టడం జరుగుతుంది. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరగాల్సింది జరిగిపోతూ ఉంటుంది. ఆ సంఘటనని కోపగించుకున్న రావణాసురుడు బాల బాల వినాయకుడు తలపైన ఒక మొట్టికాయ వేస్తాడంట. ఫలితంగా ఇక్కడ గణపతి తలపై నొక్కు ఉంటుంది అని ఏర్పడింది అని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ మీరు మహాగణపతి ఆలయం గనక వెళ్ళినట్లయితే అలాగా మీరు అక్కడ విగ్రహాన్ని చూడొచ్చు అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఆ తర్వాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేవలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకువచ్చి ఆ, పెట్టిన ఉత్తరం వైపు లాగుతాడు. అక్కడ సజ్జేశ్వర లింగా లింగ అనేది ప్రతిష్ఠ వెలుస్తుంది. పెట్టిన ఆ, కట్టిన పడిన చోట దారేశ్వర లింగం ఉద్భవించడం జరుగుతుంది. ఈ లింగాల మధ్య స్వామి ఆత్మలింగం మహాబలేశ్వర గోకర్ణంగా వెళ్ళడం జరుగుతుంది. ఆత్మలింగంతో ముడిపడిన ఐదు క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలుగా పిలుస్తూ ఉంటారు. సో గోకర్ణం అనేది ఆత్మలింగం అంటారు కదండి శివుడికి సంబంధించి. సో అది ఎలాగ జరిగింది, అసలు దానికి సంబంధించిన హిస్టరీ ఏంటి, మనం కంప్లీట్గా ఏంటి అనేది మనం తెలుసుకున్నాం కదా. రావణాసురుడు తపస్సు చేస్తేనే ఆత్మలింగాన్ని ఇచ్చారు. ఆ ఆత్మలింగం అనేది మనకి గోకర్ణ ఆలయంలో ఉండడం జరిగింది. అది ఎంతో విశిష్టత కలిగిన ఆత్మలింగం. మీరు వెళ్తే ఖచ్చితంగా చూడొచ్చు. సో ఇప్పుడు మనం దర్శన టైమింగ్స్కి వచ్చేద్దాం. దర్శన టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు పావు వరకు మీకు ఓపెన్ చేసి ఉంటుంది. అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. ఇక్కడికి సంబంధించి డ్రెస్ కోడ్ ఒకటి ఉంది. మీరు వెళ్ళాలంటే dhoti are Shalya for men, మగవాళ్ళకి, అలాగే ఆడవాళ్ళకి traditional dresses like saris, chudidars మాత్రమే వేసుకోవాలి. Modern tops, jeans and modern dresses అనేవి strictly not allowed for both men and women. దాన్ని బట్టి మీరు చూసుకుని డ్రెస్ని ప్యాక్ చేసుకోండి. అండ్ నియర్ బై ప్లేసెస్ మీరు గోకర్ణం వెళ్ళారు, అది చుట్టుపక్కల ప్రదేశాలు కూడా చూడాలనుకుంటే విత్ కిలోమీటర్స్ మీకు చెప్పేస్తాను. ఆ, మీర్జన్ ఫోర్ట్ ఉంది ఇరవై కిలోమీటర్ల దూరం. విభూతి ఫాల్స్ ఉంది forty two kilometres. Murudeshwar temple seventy eight kilometres. Idugunji Mahaganapati temple sixty eight kilometres. Marikamba temple Sirsi seventy nine kilometres. Banavasi hundred kilometres. Jog Falls one twenty kilometres. Kollur Mookambika temple one forty five kilometres. Udupi one eighty kilometres. Yana caves forty eight kilometres. So చూసారు కదండి మనకి ఆ, మహాశివుని ఆలయమైన గోకర్ణ ఎలా చేరుకోవాలి, అక్కడికి సంబంధించిన చరిత్ర ఏంటి, అలాగే ఆ చుట్టుపక్కల ప్రదేశాలు ఏంటి, అక్కడ ఆయన ఆత్మలింగంగా ఎలా వెలిసారు అనేది కంప్లీట్ డీటెయిల్స్. మాధురి స్వరైట్ అనేది ఇన్స్టాగ్రామ్ అకౌంట్, ప్లీజ్ ఫాలో అవ్వండి. డైలీ ట్రావెల్ కంటెంట్ మీద రీల్స్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. అలాగే స్వరమాధురి అనేది ఇన్స్టాగ్రామ్ ఛా యూట్యూబ్ ఛానల్. సో రెండింటిలోనూ మీరు ఇందులో సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఫాలో అవ్వచ్చు. కంటెంట్ నచ్చినట్లయితే రెండు చోట్ల సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ అండ్ ఇంపార్టెంట్ ట్రావెల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thank you for watching.